హలో అండి, welcome to Vara Village Vlogs. మనము హెల్దీ టిప్స్లో మనం చెప్పుకునే topic, the most interesting topic ఏంటంటే, ఈరోజు వామాకులు జీలకర్ర గురించి చెప్పుకుందామండి. ఈ వామాకు జీలకర్ర అనేది ఒక అద్భుతమైన టిప్ అండి. దీన్ని మీరు తప్పకుండా పాటించండి. దీని రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. మనకు కడుపులో నొప్పి వచ్చినప్పుడు లేదా ఫుడ్ డైజెషన్ అవ్వనప్పుడు, కొంచెం కడుపులో ఇబ్బందిగా ఉన్నప్పుడు ఈ వామాకులను 2-3 నమిలితే కనుక మనకు తక్షణమే ఉపశమనం లభిస్తుంది. అలాగే గ్యాస్ ట్రబుల్ వచ్చినప్పుడు ఈ వామాకులను 2 లేదా 3 నమిలితే కనుక, లేదా అర టీ స్పూన్ జీలకర్ర నమిలినా కానీ మనకు తక్షణమే ఉపశమనం లభిస్తుందండి. ఈ ప్రాబ్లం ఫేస్ చేసే వారికి 100% ఈ టిప్ యూజ్ అవుతుంది. అలాగే మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ వాళ్ళకి షేర్ చేయండి. అంతేనండి, ఉంటామండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అండి.